మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
డిసెంబర్ నెల 20వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 32వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. నమ్మకాన్ని కార్యరూపంలో పెట్టడంలో చాలాసార్లు త్యాగాలు చేయవలసి ఉంటుంది. ఎన్నో తడబాట్లకు గురై ఎన్నో వాటిని దూరం చేసుకొని మనసులో ఏదో పోగొట్టుకున్న భావాన్ని, ఒంటరితనాన్ని వహించవలసి ఉంటుంది. పక్షిరాజులాగా ఆకాశాల్లో ఎగరదలుచుకున్నవాడు దేవుని సూర్యరశ్మిలో మబ్బులు కమ్మని ఆకాశం నిరంతరం నిలిచి ఉండే చోట ఉండదలుచుకున్నవాడు కొంత ఒంటరి జీవితానికి సిద్ధపడవలసిందే. పక్షిరాజు కన్నా ఒంటరి పక్షి లేదు. ఇవి గుంపులు గుంపులుగా ఎప్పుడూ ఎగరవు. ఒకటి లేకపోతే రెండు అప్పుడప్పుడు తరచుగా కనిపిస్తాయి. దేవునితో జీవితం గడిపే వాళ్ళకి ఇది అనుభవం అవుతుంది. ఇలాంటి వాళ్లే దేవుడికి కావాలి. దేవునికి సమీపంగా వెళ్ళి అవతలి వైపున ఆయనతో ఒంటరిగా నడవని వాళ్ళు ఆయనకి చెందిన శ్రేష్టమైన విషయాల్లో పాలు పొందలేరు. హోరేబు పర్వతం మీద అబ్రహాము దేవునితో ఒంటరిగా ఉన్నాడు. ఐగుప్తు జ్ఞానమంతటిలో విద్వాంసుడైన మోషే 40 సంవత్సరాలు అరణ్యంలో దేవునితో ఒంటరిగా ఉన్నాడు. పౌలు గ్రీకు విజ్ఞానాన్ని అంతా వంట పట్టించుకొని గమలీయేలు దగ్గర అన్నీ నేర్చుకున్నప్పటికీ అరేబియా ఎడారిలోకి వెళ్ళి దేవునితో ఏకాంతంగా గడిపాడు. దేవుడు నిన్ను ఒంటరివాణ్ణిగా చెయ్యనియ్యి అంటే సన్యాసిగా మారి అరణ్యంలో నివసించమని కాదు నేననేది. ఇలాంటి ఒంటరితనంలో దేవుడు మనలో స్వతంత్ర విశ్వాసాన్ని అభివృద్ధిపరుస్తాడు. ఇక ఆ పైన మన చుట్టూ ఉన్న మనుషుల సహాయం, ప్రార్థన, విశ్వాసం, ఆదరణలు అవసరం ఉండవు. ఇతరుల నుండి ఇలాంటి సమయాల్లో వ్యక్తిగతమైన విశ్వాసానికి, క్షేమానికి అవి అడ్డుబండలవుతాయి. మనకి ఏకాంత పరిస్థితులను కల్పించడానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలో దేవునికి తెలుసు. మనం దేవునికి లోబడితే ఆయన మనకు ఒక దశను కల్పిస్తాడు. అది గడిచిపోయిన తరువాత మనం అంతవరకు ఎవరి మీద ఆధారపడి ఉన్నామో వాళ్ళ మీద మన ప్రేమ అలానే ఉన్నప్పటికీ వాళ్ళ మీద ఆధారపడడం మాత్రం మానేస్తాము. ఆయన మనలో కొన్ని మార్పులు చేసి మన ఆత్మ రెక్కలకు మేఘాలు దాటి ఎగిరిపోవడం నేర్పించాడని అర్థమవుతుంది. ఒంటరిగా ఉండే సహవాసం కలిగి ఉండాలి. షిలోహు రహస్యాలను దేవుని దూత యాకోబు చెవిలో ఓదాలంటే అతను ఒంటరివాడవ్వాలి. పరలోక దర్శనాలను చూడాలంటే దానియేలు ఏకాంతంగా ఉండాలి. భవిష్యత్ దర్శనాలను చూడాలంటే యోహాను పత్మసులంకకి వెళ్ళాలి. ఆయన ఒంటరిగా ద్రాక్షాగానుగులో పనిచేశాడు. ఆ ఒంటరితనాన్ని నువ్వు ఆహ్వానించగలవా? ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్యా, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఎలాగ తండ్రితో ఒంటరిగా ఉన్నావో అలాగే మేము కూడా నీతో ఒంటరిగా గడపాలని నువ్వు సెలవిచ్చిన ఈ విధానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ప్రతి ఒక్కరం ప్రభువా నీతో ఏకాంతంగా గడిపే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. ఆనాడు మోషే కానీ, పౌలు గారు కానీ, అబ్రహాం కానీ ప్రభువా, మా పితరులు తండ్రి నీతో ఒంటరిగా గడిపి వారు గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటూ వచ్చారు. ప్రభువా, మేము కూడా అలాంటి గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు పొందుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం. ఎడారిలో సెలయలు వించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. వారికి ఉన్న అవసరతలు అక్కరలు నువ్వే తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ దినమున తండ్రి ఎవరెవరైతే ప్రభువా వివాహాలు కాకుండా ఉన్నారో ప్రభువా, వారికి మంచి భాగస్వాములను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహం అయ్యి బిడ్డలు లేని వారికి ప్రభువా నీవే సంతాన ప్రాప్తి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ప్రభువా బాలింతలు శూలింతలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అందరికీ కావాల్సిన మంచి ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి అయ్యా. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం కోసం సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. పసిబిడ్డల చుట్టూ నీ కృప, కాపుదల, భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగ అనాథలను బట్టి, దిక్కులేని వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి మీరే తోడుగా ఉండి అయా వారికి తండ్రిగా, వారికి రక్షకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి ప్రభువా నువ్వే సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగున ప్రభువా ఎవరెవరైతే తండ్రి ఏ దిక్కు లేకుండా ప్రభువా, ఏ ఆధారము లేకుండా ఉన్నారో ప్రభువా, వారికి నీవే ఆధారంగా ఉండి వారి వారి అవసరతల అక్కర్లు నువ్వే తీర్చమని వేడుకొంచు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామానికి క్షేమాభివృద్ధి దయచేయమని వేడుకొంచు. ఇదన దీవెనలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.